Hello, hi. నాకు కామన్గా అడిగే క్వశ్చన్స్కి ఇవాళ క్లారిటీ ఇద్దామనుకుంటున్నా. అదేంటంటే, అక్క నువ్వు ఆర్టిస్టా, నీకు పెయింటింగ్ వచ్చా, drawing వచ్చా అని చాలామంది అడుగుతున్నారు. సో నేను ఆర్టిస్టో కాదో ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి. ఫస్ట్ నా ఇంట్రడక్షన్. నా పేరు మహాదేవి. నేను అందరూ స్టార్టింగ్లో చెప్తారు ఇంట్రడక్షన్, నేను 300 వీడియోస్ అయిన తర్వాత చెప్తున్నాను. ఇది నా drawing book. నేను ఫస్ట్ వేసింది శివుని బొమ్మ. అండ్ నాకు drawing మీద ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది, అసలు ఎలా నేర్చుకున్నానో మొత్తం డీటెయిల్గా చెప్తాను. ఇది కరోనా టైం 2020లో మా చెల్లి నేను ఒక ఈవినింగ్ బయట ఇలా కూర్చున్నప్పుడు తను వాట్సాప్ స్టేటస్ అయితే చెక్ చేస్తుంది. అప్పుడు వాళ్ళ సార్ వాళ్ళ కొడుకు ఎవరో ఇలా రియల్ ఆర్ట్ని వేస్తే అది నాకు చూపించింది. సో నాకు అనిపించింది నేను కూడా ఇలాంటి ఆర్ట్ వేస్తే ఎంత బాగుంటుంది అని. సో అప్పుడే స్టార్ట్ చేసిన. బట్ నా దగ్గర పెన్సిల్ లేవు, అసలు ఏం ఎక్విప్మెంట్స్ కూడా లేవు. బట్ అయినా కూడా పెన్సిల్ తోటి స్టార్ట్ చేసిన. చిన్న పిల్లలు వేస్తారు కదా, సేమ్ అలానే వచ్చింది. బట్ కొంచెం కొంచెం 1 డే 2 డే ఇలా ఒక 10-15 డేస్ ట్రై చేసిన, బాగానే వచ్చింది. యూట్యూబ్లోనే చూసి అన్నీ నేర్చుకున్నా. అసలు హైలైట్స్ ఎలా, షాడోస్ ఎలా క్రియేట్ చేయాలి, drawingకి ఏ పేపర్ కావాలి, ఏ పెన్సిల్స్ కావాలి, ఏం టూల్స్ కావాలి అన్నీ నేర్చేసుకొని ఒక్కొక్కటిగా తెచ్చేసుకున్నా. అండ్ నా drawing journey అయితే స్టార్ట్ చేసిన. ఇందులో ఈ బుక్లో అయితే ఫస్ట్ శివుడిని వేసిన. కాలేజ్ రీఓపెన్ అయిన తర్వాత నేను drawing చేయడం ఆపేసిన, కాలేజ్కి వెళ్ళిన. సో కాలేజ్ కంప్లీట్ అయిన తర్వాత చేద్దామంటే నాకు మ్యారేజ్ అయిపోయింది. సో మ్యారేజ్ అయిన తర్వాత చేద్దామని చాలా మా హస్బెండ్ కూడా చాలా సపోర్ట్ చేసిండ్రు. బట్ నా ఇంటెన్షన్ ఏంటంటే నేను ఒక ప్రొఫెషనల్ అయిపోయిన తర్వాత వీడియోస్ అనేది పోస్ట్ చేద్దాం అనుకున్నా. అప్పటి వరకు నా దాంట్లో ఫుడ్ వ్లాగ్స్, ఓన్లీ వ్లాగ్స్ ఇలాంటి వీడియోస్ ఉండే. సో మా ఆయన నాకు చెప్పింది ఒకటే, ఎవరు కూడా పర్ఫెక్ట్ అనేది అవ్వరు, నేర్చుకుంటూనే పర్ఫెక్ట్ అవుతారు. నువ్వు పర్ఫెక్ట్ అయిన తర్వాత కూడా ఎవ్వరు చూడరు, నేర్చుకునే స్టేజ్లోనే చూసేవాళ్ళు చూస్తారు అని. సో నేను కూడా డిసైడ్ అయినా. ఇప్పుడు నేను బిగినర్ స్టేజ్లోనే ఉన్నా, ఇప్పటి నుంచే వీడియోస్ పెడదాం అనుకుంటున్నా. అండ్ నేను ఇంట్లో చాలా DIYs కూడా చేశాను. సో ఇప్పటి నుంచి నా వీడియోస్లో కుకింగ్, వ్లాగ్స్, బేబీ ఫుడ్, ఇంకా ఆర్ట్, ఇంకా నాకు వచ్చిన అన్నీ చేద్దామనుకుంటున్నా. సో ఇది నా ప్రెగ్నెన్సీ అప్పుడు తీసిన వినాయకుడి బొమ్మ. ఇది ఒక్కదాన్నే మేము ఫ్రేమ్ చేయించుకున్నాము. మీలో ఎవరైనా నాలాగా ఆలోచిస్తున్నారా, ప్రొఫెషనల్గా అవుదాం తర్వాతనే వీడియోస్ పెడదామని? అస్సలు అలా చేయకండి. మీకు వచ్చినంత వరకు ఎంత వస్తే అంత ముందు వీడియోస్ అయితే పోస్ట్ చేయండి. ఒక దాన్ని చూసే మీరు ఇంకా అప్గ్రేడ్ అవుతూ ఉంటారు. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tune for upcoming videos. Bye.